బిడ్డలు వదిలేసి వచ్చానన్నా అని బాధతో ఉంటాడు. ఆ వలస లాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. వలస లాగాలంటే ఏం చేయాలన్నదే నా చాలా బృహత్ ప్రయత్నం. అలాగే మత్స్య కార్మికులకి విద్యా వైద్యమే. మన గిరిజనులకి సరైన ప్రాథమిక చికిత్స కేంద్రాలు లేవు, వైద్య కేంద్రాలు లేవు. ఇందాక చాలా గొప్ప మాట అన్నాడు ఒక ఐఐటి విద్యార్థి, ఒక పెప్సీ కోలా, ఒక కోకో కోలా గిరిజన తాండాల్లోకి వెళ్ళినప్పుడు, గిరిజన గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు, దేశమంతా నలుమూలలా వెళ్ళినప్పుడు, దేశమంతా ఒక పెప్సీ కోలా వెళ్ళి ఎక్కడో మారుమూల షాపులోకి వెళ్ళినప్పుడు, మారుమూల గ్రామాలకు వెళ్ళినప్పుడు కనీసం ఒక ప్రభుత్వం ఒక మంచినీళ్ళ బాటిల్ ఎందుకు సప్లై చేయలేదని నన్ను అడిగాడు నన్ను ఈ రోజున. ఇది బట్టి చూస్తే నిజానికి ప్రభుత్వానికి చిత్తశుద్ధి కానీ ఉంటే నిజంగా రక్షిత మంచినీళ్ళు ప్రతి గ్రామ గ్రామానికి వచ్చు. కానీ మనం ఎప్పుడూ బానిసల్లాగే ఉండాలి, వారిని ఎప్పుడు అడుక్కునేలాగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు ఇచ్చేవాళ్ళు, మనం పుచ్చుకునేవాళ్ళు. ఈ ధోరణి శ్రీకాకుళం నుంచే మారాలి, ఈ ముందడుగు శ్రీకాకుళం నుంచి చేయాలి, ఈ మార్పు శ్రీకాకుళం నుంచే రావాలి. నాకు అన్నిటికంటే మంచి మైత్రి పుస్తక మైత్రి చాలా గొప్ప. నాకు ఇచ్చే లంచం అదే. నేను కూడా పుస్తకాలే నా లంచం. ఓ పుస్తకం ఇస్తే మీకు బందీని. కానీ తెలుగుదేశం వాళ్ళకి అలా కాదు, ఇసుక కావాలి వాళ్ళకి. pawan kalyanకి పుస్తకం ఇస్తే చాలు, తెలుగుదేశం వాళ్ళకి ఇసుక కావాలి, కాంట్రాక్టులు కావాలి, జీవితాలు వ్యర్థమైపోవాలి, నిధులు కావాలి, నియామకాలు వాళ్ళకే, అన్నీ వాళ్ళకే, మనకేమి వద్దు.